సో మంగు మచ్చలు పోవాలంటే best solution skin formula nine అండి. స్కిన్ ఫార్ములా నైన్లో S F nine deep cleansing oil, brightening treatment use చేయండి. దాంతో పాటుగా మీకు పింపుల్స్ లేవనుకోండి, పింపుల్స్ లేకపోతేనే మీరు ఫేస్ స్క్రబ్ వీక్లీ ట్వైస్ కానీ లేదా వన్స్ కానీ మీ ఇష్టం, ట్వైస్ యూజ్ చేయండి. వీక్లీ రెండు మూడు సార్లు యూజ్ చేస్తే తొందరగా రిజల్ట్ అనేది కనపడుతుంది. ఫేస్ స్క్రబ్ని యషూర్ న్యాచురల్ పపాయ స్క్రబ్ కానీ లేదా ఎక్స్ఫోలియేటింగ్ ఫేస్ స్క్రబ్ కానీ మీకు నచ్చింది ఈ రెండిట్లో ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ఈ రెండిట్లో ఒక ఫేస్ స్క్రబ్ని, అలాగే deep cleansing oil, brightening treatment morning evening compulsory morning evening deep cleansing oil అలాగే బ్రైటనింగ్ ట్రీట్మెంట్ యూజ్ చేయించండి. ఎంత విపరీతంగా మంగు మచ్చలు ఉన్నా సరే మీరు డెఫినెట్గా రిజల్ట్ చూడగలుగుతారు. ఒక్కొక్కరికి వన్ మంత్లోనే రిజల్ట్ కనపడిద్ది. అంటే రిజల్ట్ అనేది డెఫినెట్గా తెలుస్తుంది. పూర్తిగా పోవాలి అంటే కొంతమందికి రెండు నెలలు పట్టొచ్చు, కొంతమందికి ఒక నెలే పట్టొచ్చు, కొంతమందికి మూడు నెలలు, అట్లా మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. దాన్ని బట్టి ఒక కోర్స్ లాగా డెఫినెట్గా యూజ్ చేయాలి మేడం. వీటితో పాటుగా ఎప్పుడైతే మనం క్రీమ్స్ ఇస్తామో వీటితో పాటుగా మనకి బాడీ టాల్కమ్ పౌడర్స్ ఉన్నాయి కదా, ఫోర్స్ ఫ్రెష్, ఎంచాంట్, ఈ రెండు కాకుండా మనం అవి బాడీ టాల్క్స్ దాని మీద రాసింది కదా, మనం ఫేస్కి సూట్ అయ్యే కాంపాక్ట్ పౌడర్ని యూజ్ చేస్తే మీరు ఏ క్రీమ్, బీబీ క్రీమ్ యూజ్ చేయండి లేదా ఏ క్రీమ్ అయినా యూజ్ చేయండి, కంపల్సరీ మనం దాన్ని యూజ్ చేస్తే మన క్రీమ్స్ యొక్క ఎసెన్స్ అనేది చెమట పట్టినా లేదంటే ఏదైనా ఎండలోకి వెళ్ళినా సరే అది పోకుండా ఉంటుంది అనమాట. లాంగ్ లాస్టింగ్గా ఉంటుంది ఆ క్రీమ్ అనేది, సెటిల్డ్ అయిపోతుంది చక్కగా, ఫేస్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? మంగు మచ్చలు అనేది ఈజీగా పోతాయి మేడం, మీరు ఏం ఇబ్బంది పడక్కర్లేదు. S F nine deep cleansing oil, brightening treatment, అలాగే face scrub, compact powder use చేయించండి. ఓకేనా? వీలుంటే కనుక గ్లో షీట్ మాస్కులు కూడా యూజ్ చేయించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. గ్లో షీట్ మాస్కులు కూడా యూజ్ చేయొచ్చు వాళ్ళు. అలాగే చాలా మంది ఏంటంటే యషూర్లో అడుగుతుంటారు. యషూర్లో అడిగినప్పుడు ఏమైందంటే రిజల్ట్ కొంచెం స్లో అయిద్దండి. ఎంతైనా రిజల్ట్ కొంచెం స్లో అయిద్ది. అంటే lightening cream S skin formula nine కాకుండా Assure natural lightening cream, face wash, అలాగే ఫేస్ స్క్రబ్ యూజ్ చేయొచ్చా? ఈ త్రీ యూజ్ చేసినా కూడా రిజల్ట్ కనిపిస్తుందా అంటే కనిపిస్తుంది కొంతమందికి. కొంతమందికి ఏంటంటే ఎక్కువ ఇయర్స్ నుంచి ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి తొందరగా కనపడదు అనమాట. ఎస్ఎఫ్ నైన్ వాడితే ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఈజీగా, అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కూడా క్లియర్ అయిద్ది. అప్పుడు యషూరు యషూర్ న్యాచురల్లో ఏంటంటే మనం కొంచెం లేట్గా రిజల్ట్ చూస్తాం. వాళ్ళు ఏంటంటే లేట్గా చూసినప్పుడు కొంచెం డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మీరు చూసి ఇవ్వండి. ఓకేనా మేడం?